Welcome to exclusive field report. స్థానిక సంస్థల ఎన్నికలపై టీ కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే పార్టీ పదవులు భర్తీ చేసే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతానికి పార్టీ పదవుల భర్తీకి బ్రేక్ పడే ఛాన్స్ ఉంది. ఈ నెల ముప్పైవ తేదీలోపు కమిటీలను ప్రకటించాలని ముందుగా పార్టీ భావించింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సమయం తక్కువగా ఉండడంతో స్థానికంగా పట్టు సాధించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేసిన వారికే పార్టీ పదవులు ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. లోకల్ బాడీ ఎన్నికలతో పార్టీ కోసం ఎవరు కష్టపడి పనిచేస్తున్నారో సులువుగా తెలుసుకునే ఛాన్స్ ఉండడంతో ఎన్నికల తర్వాతే పార్టీ పదవులు భర్తీ చేసే ఛాన్స్ ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం లైవ్ ద్వారా రెడీగా ఉన్నారు. అజీం, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Lakshmi. ముందుగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ నెల ముప్పై తేదీ వరకు ఏదైతే గ్రామ, మండల అలాగే జిల్లా స్థాయి కమిటీలకు సంబంధించినటువంటి పదవులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి భావించింది. ఇందులో భాగంగానే ఏదైతే ఇప్పటికే ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పది జిల్లాలకు సంబంధించి ఇన్ఛార్జ్లను కూడా నియమించింది. ఇన్ఛార్జ్లు కూడా వారి వారి జిల్లాలకు ఎవరైతే కేటాయించారో ఆ జిల్లాలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అలాగే ముఖ్య నేతలతో ఇప్పటికే సంప్రదింపులు కూడా జరిపారు, సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. కానీ పార్టీ ఇప్పుడు సడన్గా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే ఏదైతే పార్టీ పదవులు భర్తీ చేయాలని చెప్పి భావిస్తున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా సమయం తక్కువగా ఉంది. ఇప్పటికే హైకోర్టు డైరెక్షన్ మనం చూసుకుంటే అయితే సెప్టెంబర్ ముప్పై లోపే ఎలక్షన్స్ నిర్వహించి దానికి సంబంధించిన రిజల్ట్స్ని వెలువడించాలని చెప్పి కూడా ఏదైతే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఇప్పటికే జూలై పదిహేను తారీఖు వరకు వచ్చేసింది. సో ఉన్నది మరింత రెండు నెలలే. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎలక్షన్ కోడ్ రావాల్సి ఉంటుంది, దాని సమయం ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే స్థానిక సంస్థల ఎన్నికలపైనే పార్టీ ఫోకస్ చేయాలని చెప్పి కూడా డిసైడ్ అయింది. సో ఇందులో భాగంగా స్థానికంగా ఎవరైతే పట్టు బిగిస్తారో, స్థానికంగా ఎవరైతే పట్టు సాధిస్తారో వారికే పార్టీ పదవులు ఇవ్వాలని చెప్పి పార్టీ భావిస్తుంది. అయితే ఈ ప్రక్రియ కూడా చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఉన్నటువంటి ఇన్ఛార్జ్లు సమావేశాలు ఏర్పాటు చేసి ఒక్కో గ్రామానికి, మండలానికి, జిల్లాకు సంబంధించిన పదవుల విషయంలో ఒక్కో పదవికి ముగ్గురు ముగ్గురు పేర్లను ఏదైతే వారు ఫైండ్ అవుట్ చేస్తున్నారో, లిస్ట్ అవుట్ ఇస్తున్నారు. ఈ లిస్టులో ఉన్న వారందరూ కూడా ఆ సమయానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా పనిచేస్తారు, పార్టీ కోసం పనిచేస్తున్నది ఎవరు, పార్టీ కోసం కష్టపడుతున్నది ఎవరు, గతం నుంచి దీంట్లో ఉన్నది ఎవరు అన్నిటి ఇలాంటి అనేక ఈక్వేషన్స్ కూడా బేరే చేసుకోవడానికి అవకాశం ఈజీగా ఉంటుందని చెప్పి కూడా పార్టీ భావించింది. సో ఈ నేపథ్యంలోనే పార్టీ ఆలోచన ఏమన్నదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు బిగించాలి కాబట్టి స్థానికంగా ఎవరైతే పట్టు బిగిస్తారో, ఎక్కువ స్థానాలు గెలుపు కోసం కృషి చేస్తారో, పార్టీ కోసం పనిచేస్తారో వారిని ఫైండ్ అవుట్ చేయడానికి కూడా ఈజీ వేగా ఉంటుందని చెప్పి కూడా ఏదైతే అధిష్టానం భావించినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఇందులో భాగంగా ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ఇటీవల జూమ్ సమావేశంలో మాట్లాడుతూ కూడా ఏదైతే ఈ నెల ముప్పై వరకు పార్టీ పదవులు ముందుగా భర్తీ చేయాలని చెప్పి భావించాం. కానీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలే ప్రధానంగా ముందుకు వెళ్ళిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఏదైతే ఈ పార్టీ పదవులకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియని మొదలు పెడదామని చెప్పి కూడా ఇప్పటికే నేతలకు దిశానిర్దేశం చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి రివ్యూ మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో రివ్యూ మీటింగ్స్ని మాత్రం కంటిన్యూ చేయాలి, ఆపకూడదని చెప్పి కూడా సంకేతాలు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రివ్యూ మీటింగ్స్లలోనే నియోజకవర్గాల వారీగా ఏదైతే ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇన్ఛార్జీలను కేటాయించారో వారు నియోజకవర్గాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఏదైతే ఆ జిల్లాలను విభజించారు కాబట్టి ఉమ్మడి జిల్లాలో ఒక్కొక్క దగ్గర రెండు మూడు జిల్లాలు ఉన్నాయి. సో ఆ జిల్లాలకు సంబంధించిన డీసీసీ అధ్యక్షులతో, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలతో, ఎమ్మెల్యేలతో, పోటీ చేసినటువంటి ఇన్ఛార్జ్ నేతలు కూడా ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు. సమావేశమై ఆ మండలంలో పార్టీ కోసం గతం నుంచి కష్టపడి పనిచేసింది ఎవరు, పనిచేస్తున్నది ఎవరు, పని చేస్తారనుకుంటున్న వారు ఎవరు, అలాగే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఇలా నేతలు ఎవరు ఉన్నారని చెప్పి కూడా పూర్తి స్థాయిలో ఫైండ్ అవుట్ చేసి అందులో ఒక లిస్ట్ని తీసుకొని ఒక్కొక్క దగ్గర ముగ్గురు ముగ్గురు పేర్లను లిస్ట్ తీసుకొని ఫైండ్ అవుట్ చేసి మీనాక్షి నటరాజన్కి ఇవ్వాలని చెప్పి మీనాక్షి నటరాజన్ కోరినట్టు తెలుస్తుంది. ఆ మీనాక్షి నటరాజన్ ఆ లిస్టు ప్రకారంగానే స్థానిక సంస్థ ఎన్నికల్లో వీరందరూ పనిచేశారా, పనిచేస్తే ఏ స్థానాల్లో పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చాయి, అటు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎవరి వల్ల ఎంత ప్రభావం వల్ల, ఎవరు కష్టపడడం వల్ల ఎన్ని పదవులు వచ్చాయనే ఒక ఈక్వేషన్ని బేరేజ్ చేసుకొని దాని తర్వాతనే పదవులు ఇవ్వాలని చెప్పి కూడా భావించింది. దీంతో ఈ నెల ముప్పై తారీఖు వరకు భర్తీ చేయాలనుకున్న పదవులకు బ్రేక్ పడినట్టే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో పార్టీ పదవులన్నీ కూడా ఇప్పటికైతే బ్రేక్ పడినట్టే. సో స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే ఎవరు స్థానికంగా పట్టు బిగిస్తారో, ఎవరు స్థానికంగా గట్టిగా పనిచేస్తారో వారికే పదవులు వస్తాయని చెప్పి కూడా పార్టీ ఇప్పటికే ఒక ఇండికేషన్ ఇచ్చింది. మరి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఈ ప్రక్రియకు సంబంధించి మరొక సంబంధించిన ఈక్వేషన్స్ని కూడా అప్పుడు మీనాక్షి నటరాజన్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్లకు కావచ్చు, పీసీసీకి కూడా దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి దీనిపై స్థానికంగా మరి పార్టీకి సంబంధించిన నేతలు ఎలా పనిచేస్తారు, ఎలాంటి ఈక్వేషన్స్ స్థానిక సంస్థల ఎన్నికల్లో వస్తాయి, ఇవన్నీ కూడా పార్టీ చూసుకుంటుంది. కాబట్టి దాని తర్వాతనే ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత పార్టీ పదవులు ఉంటాయనేది మాత్రం చాలా క్లియర్ కట్గా మనకైతే తెలుస్తుంది. Lakshmi.
Right Azeem, thank you.